will bring it to you.
మీకు అవసరమైనవన్నీ కూడా దేవుడు మీ వద్దకే నడిపిస్తారు.
So get ready for some breakthroughs in your life because we are praying for you.
కనుక మీ జీవితంలో కొన్ని గొప్ప కార్యాల కొరకు ఎదురు చూడండి, సిద్ధపడండి, ఎందుకంటే మేము మీ కొరకు ప్రార్థిస్తున్నాం.
Tonight we're going to talk to you about
ఈ రాత్రికాల సమయంలో నేను మీతో మాట్లాడాలనుకున్న అంశము,
God is close to you.
దేవుడు మీకు సన్నిహితంగా ఉన్నారు.
But we can't go there yet because
అయితే కొన్నిసార్లు అంత సన్నిహితంగా వెళ్ళలేకపోతున్నాము,
you know how we start these meetings.
ఎందుకంటే ఇంకా ప్రసంగం దగ్గరికి వెళ్ళట్లేదు.
Turn to your neighbor and say, something good is going to happen to you tonight.
ఎలా ప్రారంభిస్తామండి ఒకసారి మీ ప్రక్క వారి వైపు తిరిగి చెప్పండి. ఈ రాత్రి ఏదో మంచి కార్యం మీ జీవితంలో జరగబోతుందని చెప్తారా?
Manchikara, come on, tell your neighbor. Something good because Jesus is here and you are here.
యేసయ్య ఉన్నారు, మీరున్నారు ఇక్కడ, కాబట్టి మంచి కార్యాలు జరుగుతాయి.
Life can bring moments of sadness, loneliness, weakness, sickness.
కొన్నిసార్లు జీవితంలో బాధాకరమైన, వేదనకరమైన ఒంటరితనముతో కూడిన అనుభవాలు మనకు వస్తూ ఉంటాయి.
There are days you feel forgotten, mistaken, and overwhelmed.
కొన్ని దినాల్లో మనకు అనిపిస్తుంది, నన్ను అందరూ మర్చిపోయారు, నాలో అందరూ పొరపాట్లు వెతుకుతూ ఉన్నారు, నా జీవితంలో నేను ఇంకా ఏమీ చేయలేననే పరిస్థితి.
There are days when your hearts feel heavy
కొన్నిసార్లు గుండె చాలా బరువెక్కిపోద్ది,
and your prayers feel unanswered.
ప్రార్థనలకు జవాబు రావడం లేదనిపిస్తుంది.
Last night, about midnight, I got a phone message from my friend.
నిన్న అర్ధరాత్రి నా స్నేహితుల నుంచి నాకు ఒక మెసేజ్ వచ్చింది.
He says, Sandy, I am desperately depressed.
వారు పంపించిన వర్తమానము, శాండీ, నేను బహు కృంగుదలలో ఉన్నాను.
I read in a statistics this morning,
ఉదయకాల సమయంలో లెక్కలు నేను చూస్తూ ఉన్నప్పుడు
in India, 45% people feel lonely or abandoned.
భారతదేశంలో 45% మంది ప్రజలు ఒంటరితనాన్ని, విడవబడిన స్థితిని అనుభవిస్తున్నారని ఆ లెక్కలు చెప్తున్నాయి.
Loneliness is not just an emotion.
ఒంటరితనం అనేది కేవలం ఒక భావము, భావోద్వేగమే కాదు,
For a lot of people, it's a prison.
కానీ అదొక భయంకరమైన చెరసాల కూడా.
They cannot break free from it, like my friend.
చాలామంది అటువంటి చెరసాల నుండి బయటకు రాలేకపోతారు నా స్నేహితుని వలె.
A silent room can feel like, a crowded room can feel like a silent room.
చాలామంది ఒక గదిలో ఉన్నప్పటికీ అందులో ఎవ్వరు లేనట్లుగా నిశ్శబ్దంగా నీకు అనిపించవచ్చు.
In a crowded city, you can feel like everybody has forsaken you.
క్రిక్కిరిసిపోయిన ఒక పట్టణంలో నీవు ఉంటున్నప్పటికీ నిన్నందరూ విడిచిపెట్టినట్లు నీకు అనిపించవచ్చు.
But like I said, we have good news for you, my friend.
కానీ నేను మీకు చెప్పినట్లుగా మా దగ్గర శుభవార్త ఉంది.
The Bible says in Psalm chapter 27, verse 10,
27వ కీర్తన 10వ వచనంలో వాక్యం సెలవిస్తుంది,
though my father and my mother forget me, God says, I will never forget you.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
The Bible also says in Hebrews 13:5,
హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 5వ వచనంలో,
I will never leave You nor forsake you.
నిన్ను ఎన్నడూ విడువను ఎడబాయనని వాక్యం సెలవిస్తుంది.
My friend, tonight I don't know your story.
ప్రియమైన స్నేహితులారా, మీ కథ ఏంటో నాకు తెలీదు,
But I know there are people here tonight, you are going through some heavy stuff.
కానీ నాకు తెలుసు మీలో కొంతమంది చాలా భారభరితమైన పరిస్థితులు గుండా వెళ్తూ ఉన్నారు.
And we are here to give you hope.
మేము మీకు నిరీక్షణ ఇవ్వడానికి ఉన్నాము.
Because hope is something that you need in order to get faith.
ఎందుకంటే విశ్వాసం మీకు కలగాలంటే అది నిరీక్షణతో ప్రారంభం కావాలి.
And the only thing that can help you tonight is the gospel of the Lord Jesus Christ.
ఈ రాత్రికాల సమయంలో మీకు సహాయం చేయగలిగింది ఒక్కటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవార్త.
We bring you the message from God.
దేవుని నుండి ఈ వర్తమానాన్ని మీకు మేము అందిస్తున్నాం.
We are not here to talk about anything else but the good news of Jesus.
యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శుభవార్త తప్ప మరి దేని గురించి మాట్లాడడానికి మేము నిలవబడలేదు.
I read about a man called Steve Jobs.
Steve Jobs అనే వ్యక్తిని గురించి నేను చదివాను.
He was one of the brilliant minds of our time.
మన కాలంలో బ్రతికిన ఒక అద్భుతమైన జ్ఞానం కలిగిన వ్యక్తి ఆయన.
This man, even though he was a great scientist, he was a great businessman.
ఒక గొప్ప శాస్త్రవేత్తగా అతను ఉన్నాడు. అంత మాత్రమే కాదు, గొప్ప వ్యాపారవేత్త కూడా.
He was one of the richest men in the world.
ఈ ప్రపంచంలోనే అత్యంత ధనికులలో అతడు ఒకడు.
But when he was born, his own parents left him.
కానీ అతను పుట్టినప్పుడు తన సొంత తల్లిదండ్రులు తను విడిచిపెట్టేశారు.
He grew up as an orphan,
తను ఒక అనాథగా పెరిగాడు.
and it affected his life.
ఆ అనాథగా పెరగడం తన జీవితాన్ని చాలా ప్రభావితం చేసింది.
And that void in his life as an orphan forced him to go and bring the gold out of him.
అతని జీవితంలో ఒక అనాథగా పెరిగిన అనుభవము అతనిలో ఉన్న బంగారాన్ని వెలికి తీయడానికి ఉపయోగపడింది.
He strived and strived and strived.
ఎంతో ప్రయాసపడ్డాడు, ప్రయాసపడ్డాడు, ప్రయాసపడ్డాడు.
He invented a lot of cool stuff.
ఎన్నో గొప్ప విషయాలు ఆయన కనుగొన్నాడు.
People just talked to him, and he was a very famous man.
చాలామంది వ్యక్తులు ఆయనతో మాట్లాడుతూ ఉండేవారు.
He was very rich man.
చాలా గొప్ప పేరు, చాలా గొప్ప వ్యక్తి.
But at the age of 50-something,
50 సంవత్సరాలు దాటిన తర్వాత
the man went and he died.
ఆ వ్యక్తి చనిపోయాడు.
He couldn't take any of his riches.
అతను సంపాదించిన ఆస్తిలో ఏది కూడా అతనితో తీసుకుని వెళ్ళలేకపోయాడు.
And today, I am sorry to say, but we don't know what he is.
ఈరోజు క్షమించండి మాట చెప్తున్నందుకు, ఆయన ఎక్కడున్నాడో కూడా మనకు తెలీదు.
But the Bible says, when you put your trust in God,
కానీ బైబిల్ సెలవిస్తుంది, దేవుని యందు మీ నిరీక్షణ ఉంచినప్పుడు
God will never let you down.
దేవుడు నిన్ను ఎన్నడూ కూడా విడనాడడు.
You may be facing a sickness.
మీరు ఒకవేళ వ్యాధి గుండా వెళ్తూ ఉండొచ్చు,
You may be facing a problem in your marriage.
మీ కుటుంబ జీవితంలో సమస్య ఎదుర్కొంటూ ఉండొచ్చు,
You may be facing some problem in your business. Go ahead.
మీ వ్యాపారంలో మీరు సమస్య ఎదుర్కొంటూ ఉండొచ్చు,
Maybe you are facing some problem with your children.
పిల్లలతో సమస్య ఉండొచ్చు.
No matter what you are facing,
ఏ సమస్య గుండా వెళ్తున్నా
God is your answer tonight.
దేవుడు ఈ దినము మీకు జవాబుగా ఉన్నాడు.
A few weeks ago, we were in China.
కొన్ని వారాల క్రితం మేము చైనా దేశంలో ఉన్నాము.
We were ministering in some underground house churches.
అక్కడున్న కొన్ని మరి భూమిలో ఉన్న కొన్ని మందిరాల్లో మేము పరిచయం చేస్తున్నాం.
As we were preaching, I saw a young woman, 24 years old.
అక్కడ మేము సువార్త అందిస్తున్నప్పుడు ఒక 24 సంవత్సరాల యవనస్తురాలు నేను చూశాను.
She was sitting in the back with two crutches.
ఆమె రెండు కర్రలు పట్టుకొని వెనకాల కూర్చునుంది.
My heart went after her.
నాకు ఆమెను చూడగానే చాలా దయ కలిగింది.
I realized that she could not walk.
ఆమె నడవలేకపోతుందని అర్థం చేసుకున్నాను.
I kept on preaching. We finished our meeting.
వాక్యం అంతా అందించాను, మీటింగ్ అయిపోయింది.
Then we walked up to this young lady.
నేను అప్పుడు నడుచుకుంటూ ఆ స్త్రీ దగ్గరకు వెళ్ళాను.
She was beautiful and she was young.
ఆమె చాలా అందంగా ఉంది, చాలా యవన కాలంలో ఉంది.
But she was on her crutches.
కానీ ఆమె రెండు కర్రలు పట్టుకొని నడవలేని స్థితిలో ఉంది.
For 3 years, she could not walk.
3 సంవత్సరాల నుండి నడవలేని స్థితిలో ఉంది.
We talked to her.
మేము ఆమెతో మాట్లాడాము, ఆమె చరిత్ర కథ తెలుసుకున్నాము.
We found out her story. My friend, it doesn't matter what kind of crutches you are carrying today.
ప్రియమైన స్నేహితుడా, నీ జీవితంలో ఎటువంటి కర్రలు నీవు మోస్తూ నడుస్తున్నావు నాకు తెలీదు.
God is here.
దేవుడు ఇక్కడ ఉన్నారు.
And God knows what you're going through.
మీరు ఏ పరిస్థితి గుండా వెళ్తున్నారు దేవునికి తెలుసు.
And God has a solution for your problem.
నీవున్న సమస్యకు దేవుని దగ్గర పరిష్కారం ఉంది.
God knows exactly where you're sitting.
నీవెక్కడ కూర్చున్నావు, ఏ పరిస్థితిలో ఉన్నావు దేవునికి తెలుసు.
And God knows exactly what you need.
నీకేం అవసరమో దేవునికి తెలుసు.
We talked to this young lady.
ఈ స్త్రీతో మేము మాట్లాడాము, ఆమెకు దేవుని గురించి చెప్పాము.
We told him about Jesus. We asked her, do you know that Jesus can help you?
మేము అడిగాము, యేసయ్య నీకు సహాయం చేయగలరని మీకు తెలుసా అని అడిగాం.
Do you know that Jesus can lift you up, raise you up, and make you free?
యేసయ్య మిమ్మల్ని లేవనెత్తి ఆ పరిస్థితి నుండి విడిపించగలడని తెలుసా?
Do you know that Jesus can heal you?
యేసయ్య నిన్ను స్వస్థపరచగలడని తెలుసా?
The young lady put a big smile on her face and she nodded her head.
ఆ స్త్రీ పెద్ద చిరునవ్వు పెట్టి తన ముఖంలో తల ఊపింది.
We picked her up from her chair and started to hold her and walk towards the room.
అప్పుడు మేము ఆమెను లేవనెత్తాం. ఆమెను కుర్చీల నుండి పైకి లేపి ఆ రూమ్ వైపుగా ఆమెను నడిపించడం ప్రారంభించాం.
She was very, very not stable.
ఆమె నడవలేని స్థితిలో ఉంది.
Her legs were very weak.
కాళ్ళు చాలా బలహీనంగా ఉన్నాయి.
But God is close to people whose heart is broken, the Bible says.
ఎవరి హృదయాలు విరిగి నలిగిన స్థితిలో ఉన్నాయో వారికి దేవుడు ఆసన్నుడుగా ఉన్నాడని ఆమె కొరకు మేము ప్రార్థన చేశాము.
We prayed for her, and then we helped her to walk towards the room.
ఆమె రూమ్ వైపుకు నడవడానికి సహాయం చేశాము.
She came walking with us. We are holding on to her to the middle of the room.
ఆమెను పట్టుకొని ఉండగానే నడుచుకుంటూ రూమ్ మధ్యలోకి వచ్చింది.
Then we asked her, do you believe that God can heal you?
అప్పుడు మేము అడిగాము, దేవుడు మిమ్మల్ని స్వస్థపరచగలడని నమ్ముతున్నారా?
Again, she said yes.
నేను నమ్ముతున్నానని చెప్పింది.
We encouraged her to walk on her own.
ఆమె సొంతగా నడవడానికి ప్రోత్సహించాం.
We let go of her arms.
మా చేతులు వదిలేసాము.
Guess what happened?
ఏం జరిగిందో తెలుసా?
She began to walk.
నడవడం ప్రారంభించింది.
One step, two step.
ఒక్కడుగు, రెండవ అడుగు.
In the beginning, very slowly.
ప్రారంభంలో చాలా నెమ్మదిగా నడిచింది.
But she went walking back and forth before she left that room.
ముందుకి వెనక్కి నడవగలిగింది. ఆ తర్వాత రూమ్ నుండి వెళ్ళిపోయింది.
Jesus had healed her.
యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను స్వస్థపరిచారు.
Tonight, my friend, God is here to help you in your situation.
ఈ రాత్రికాల సమయంలో స్నేహితులారా, నీవున్న పరిస్థితిలో నీకు సహాయం చేయడానికి దేవుడు ఇక్కడ ఉన్నారు.
You are not Alone.
నీ ఒంటరిగా లేవు.
God is close to you.
దేవుడు నీకు సన్నిహితంగా ఉన్నారు.
The Bible says, "Call upon me and I will answer you."
బైబిల్ సెలవిస్తుంది, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను.
The Bible also says, "Draw near to me and I will draw near to you."
Bible గ్రంథం సెలవిస్తుంది, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
This is your night.
ఇది మీ రాత్రి.
We believe God has a miracle in store for you.
దేవుడు మీ కొరకు ఒక అద్భుతాన్ని రాత్రి కాల సమయంలో దాచి ఉంచాడని మేము నమ్ముతున్నాం.
I have talked to Dr. John Wesley.
Doctor John Wesley గారు దేవుని వాక్యాన్ని మీకు అందిస్తారు.
He said he has an exclusive message prepared just for you.
John Wesley గారు ఒక అద్భుతమైన వర్తమానాన్ని రాత్రి అందించడానికి సిద్ధంగా ఉన్నారు.
But it will only do good to people that are open, willing, and receptive.
ఎవరైతే మనస్సులు తెరిచి, హృదయాలు తెరిచి దేవుని వాక్యాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారో వారు మాత్రమే దేవుని వాక్యం ద్వారా దీవెన పొందుకుంటారు.
So let me ask you a question.
ఈ ప్రశ్న మిమ్మల్ని అడగనివ్వండి.
Are you ready? Are you ready? Are you ready?
సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్నారా?
Are you ready? Are you ready? Are you ready? Say yes. Say, "I'm ready." Say, "I'm ready to be changed."
నేను మార్పు చెందడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పండి.
Say, "I want my miracle."
నాకు నా అద్భుతం కావాలి అని చెప్పండి.
Amen. We love you and we believe in you.
మిమ్మల్ని మేము ప్రేమిస్తున్నాము. మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారని నమ్ముతున్నాం.
God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Amen.